ఈరోజు శుక్రవారం రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఈ ఆకును పెడితే చాలు, అద్భుత ఫలితం వస్తుంది. మీ ఇంట్లో ఉండే కష్టాలు తొలగిపోయి ధనం రావడం జరుగుతుంది. ఈరోజు శుక్రవారం రోజు 5:15 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో, ఈ మధ్య ప్రాంతంలో మనం ఏంటంటే గుమ్మం పక్కన ఈ ఆకు పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏమిటంటే అద్భుతమైన రిజల్ట్ని మనం చూడగలుగుతామండి. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లోనికి రావాలి అంటే ఖచ్చితంగా పరిహారం చేయాలని పండితులు చెప్తున్నారు. అందువలన ఈ పరిహారం 5:15 నుంచి అంటే 5:15 దాటిన తర్వాత నుంచి అంటే 7 లోపు ఈ గుమ్మం పక్కన ఈ ఆకు పెట్టుకోవడం వలన ఏంటంటే మన ఇంటిలో ఉండేటువంటి కష్టాలన్నింటినీ కూడా బయటపడతాం. కష్టాలు లేకుండా బయటకు రావడానికి ఉపయోగపడేటువంటి పరిహార మార్గం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మనం ఎలా చేయాలండి ఈ పరిహారము అని ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మనం శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆరాధిస్తుంటాం. శుక్రవారం ఏంటంటే చాలామంది కూడా లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం, ఇంటిని క్లీన్ చేయడం ఇవన్నీ చేస్తుంటాం. గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం, అలానే కుంకుమతో బొట్లు పెట్టడం, గుమ్మం దగ్గర పుష్పాలు చల్లుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తుంటాం. అందులోనూ మనం సాయంత్రం పూట ఈ పరిహారం కనుక చేసినట్లయితే మనకి మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా చేసినట్లయితే చాలా వరకు కూడా ఇంటిలో ఉండేటువంటి కష్టాల నుంచి బయటకలుగుతాం. చాలామంది అనుకుంటారు మా ఇంట్లోనికి లక్ష్మీదేవి రావట్లేదు, కరుణించట్లేదు, కాపాడట్లేదు మా తల్లి అని చెప్పి మమ్మల్ని పట్టించుకోవట్లేదు, అమ్మవారి అనుగ్రహం కలగట్లేదని బాధపడుతుంటారు కదా. అలాంటి వారు ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటే మీ ఇంటిలో దరిద్ర సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి రావడానికి అవకాశం ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే మీ ఇంటిలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోతుంది. అలా చెడు వెళ్ళిపోయినప్పుడు మంచి రావడానికి మనకు అవకాశం ఉంటుంది. మంచి రావాలి అంటే గుమ్మం నుంచి వస్తుంది, చెడు పోవాలన్నా గుమ్మం నుంచి వస్తుంది. కాబట్టి చెడు పోగానే అంటే పోతే మంచి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది, ఫలితం చాలా పెద్దగా ఉంటుందని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితాన్ని పొందండి. మీరు గుమ్మం దగ్గర ఏం చేయాలి అంటే మనం మార్నింగ్ లెగుస్తూ ఉంటాం కదండి, అందంగా అలంకరించుకుంటాం, శుక్రవారం పూట్ల చేసుకుంటూ ఉంటాం. కాబట్టి తర్వాత ఈవినింగ్ ఏంటంటే చక్కగా క్లీన్ చేసేసుకొని మనం ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం ఏంటంటే రావి ఆకు తీసుకోవాలి. రావి ఆకు చాలా మంచిది. కాబట్టి మన దగ్గర దొరకట్లేదు, అవకాశం లేదు అనుకుంటే అలాంటి వారు ఏంటంటే రావి ఆకు పైన మీరు కొంత గుప్పడంత కల్లు ఉప్పు తీసుకోవాలండి.
ఆ ఉప్పును పోసి చిటికెడు కుంకుమ పసుపు పోయడం వలన ఏమవుతుంది అంటే ఇంటిలోని చెడు సమస్య ఉన్నా, బాధ ఉన్నా, ఇబ్బంది ఉన్నా తొలగిపోతుందండి. మన ఇందరి ఇళ్లల్లో ఉండే సమస్య నెగిటివ్ ఎనర్జీ. చాలామంది ఏడుపుల వలన మన మీద అందరూ పడి ఏడుస్తూ ఉంటారు కదా. అలానే కాకుండా మనం ముందుకు వెళ్లకుండా సాగకుండా చేస్తుంటారు. కుళ్ళు కుతంత్రాలు అన్నీ చేస్తుంటారు. అలా జరిపినప్పుడు మన ఇంటి పైన చెడు ప్రభావం పడుతుంది. అప్పుడు ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంటికి రాదు. లక్ష్మీదేవి కాదండి, దైవశక్తి రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఏంటంటే దైవశక్తి పెరగాలి, దేవుని అనుగ్రహం మనకు సంపూర్ణంగా కలగాలి అంటే, దేవుడు మన ఇంటిలో ఉండాలి అంటే చెడు అనేది మన ఇంట్లో ఉండకూడదు. చెడు లేకుండా ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటుందో అప్పుడే చక్కగా అందరి దేవుళ్ళ అనుగ్రహం కలుగుతుంది. దేవానుగ్రహం ఉంటే చాలండి, మనకు ఒక బలం, ధైర్యం, డబ్బు వస్తుంది, సమస్యలు తొలగిపోతాయి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, డబ్బు ఉంటే ఎలాంటి సమస్య రాదు. డబ్బు లేదు అంటే ప్రతిదీ కూడా మనకి ఆ సమస్యే. చిన్నదైనా పెద్దదైనా మనకి సమస్యలు వస్తూనే ఉన్నాయని చెప్పి అనుకుంటూనే ఉంటాం. ఎందుకని మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటే ఆమె అనుగ్రహం, తల్లి అనుగ్రహం, తల్లి యొక్క కరుణ కటాక్షాలు మన పైన ఉంటే ఖచ్చితంగా ధనం రావడం జరుగుతుందండి. విపరీతంగా డబ్బు రావడానికి అంటే మనకు వచ్చేసే ఇప్పటికిప్పుడు వచ్చేసి మనం అయిపోతామని కాదండి. మన స్తోమతకి తగ్గట్లుగా మనం ఎంత సంపాదించుకోగలుగుతామో మనకి అవి రావడానికి మార్గాలు కనపడడానికి మనకి ఈ పరిహారం చేస్తే శుక్రవారం రోజున బాగుంటుందని చెప్తున్నాను. అందువలన పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. చాలా చిన్న పరిహారం. రావి చెట్టు కొంతమందికి దొరకవు అనుకోండి. దొరికిన వారు ఆ రావి ఆకులు తెచ్చుకొని క్లీన్ చేసుకొని ఇంట్లో చక్కగా గుమ్మం దగ్గర కుడివైపుకైనా ఎడమ వైపుకైనా సరే పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాత ఏం చేయాలి అంటే దానిపైన కళ్ళు ఉప్పు పోసి, కొంతమంది ఇళ్లల్లో కళ్ళు ఉప్పు ఉండదనుకుంటారు, వంటల్లో వాడుకునేదైనా సరే ఒక 2 చెంచాలు పోయండి. అది పోసిన తర్వాత చిటికెడు పసుపు కుంకుమలు పోసి గుమ్మం దగ్గర పెట్టుకోవడం వల్ల ఏంటంటే చెడు నెగిటివ్ ఎనర్జీ అదంతా కూడా తొలగిపోయి నకారాత్మక శక్తి, దుష్టశక్తి ప్రభావం అన్నీ కూడా తొలగిపోతాయి. అలాంటి వాటి నుంచి బయటపడగలుగుతాం, బయటకు వెళ్తాయి. కాబట్టి అద్భుత పరిహారం వస్తుంది. పరిహారం చేయండి, నైట్ అంతా ఉంచండి. ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే అద్భుత ఫలితం మనం రావడం చూస్తామండి. చాలా వరకు కూడా మంచి ఫలితం తెచ్చిపెట్టడానికి ఉపయోగపడేటువంటి పరిహారం అని చెప్పవచ్చు. అందువలన ఇలా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఉదయాన్నే దాన్ని తీసి పడేసేయండి. ఇలా చేయడం వలన మంచి ఫలితం వస్తుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మంచి జరుగుతుంది. మనకి చెడు అయితే జరగదండి. మనకు అద్భుత ఫలితం అనేది రావడం అనేది మనం చూస్తుంటాం. మనకి మ్యాక్సిమం మంచి ఫలితం తెచ్చిపెట్టడానికి ఉపయోగపడేటువంటిది చెప్పవచ్చు. ఇందువలన అలా ఆచరించండి. తర్వాత ఏంటంటే మార్నింగ్ తీసేసి పడేసేయండి. ఇలా చేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. ఒక శుక్రవారం చేస్తేనే ఫలితం వస్తుందా, కలిగి డబ్బులు వస్తాయని కాదండి. కనీసం ఒక 3 శుక్రవారాలు, ఒక 5 శుక్రవారాలు అలా మనకున్న అవకాశాన్ని బట్టి చేసుకోండి. అంటే ప్రతి శుక్రవారం అని కాదు, ప్రతి శుక్రవారం చేసుకుంటే త్వరితంగా జరుగుతుంది. కొంతమంది ఏంటంటే గుమ్మం దగ్గర బయట నుంచి పెట్టుకోవడానికి ఇబ్బంది ఉంటుంది కదా, అలాంటి వారు గుమ్మం నుంచి లోపల కూడా మనం పెట్టుకోవచ్చండి. ఎవరైనా చూస్తారా ఏమైనా అనుకుంటారా అన్న ఫీలింగ్స్ మీకు ఉంటే కనుక లోపలకైనా సరే పెట్టుకోండి. మన ఇంట్లో లోపలికి ఉంటుంది కదా, అక్కడైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. బయట పెట్టడం వల్ల ఏంటంటే బయట నుంచి వచ్చే చెడును ఆపేస్తుంది మ్యాక్సిమం. ఇంట్లోంచి వచ్చేటువంటి చెడును కూడా పూర్తిగా వెళ్ళేలా చేస్తుంది. అందువలన మీ అవకాశాన్ని బట్టి చేసుకోండి, ఫలితం అయితే వస్తుంది. 1కి 2 సార్లు చేయండి, అద్భుత ఫలితం చూస్తారు. ఉప్పు గురించి మనకు తెలుసు, ఉప్పుకున్నటువంటి శక్తి మనకి దేనికి లేదండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఇలా ఆచరించండి, అద్భుత ఫలితాన్ని చూడండి. ఎవరికైతే అమ్మవారి అనుగ్రహం లేదని బాధపడుతూ ఉంటారో వారికి మంచి ఫలితం రావడం అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా బాగా పనిచేస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలన్నా చేయాలన్నా లక్ష్మీదేవనే కాదండి, ఏ దేవతలు దేవుళ్ళు ఎవరైనా సరే ఇంట్లోనికి రావాలి అంటే చెడు తీసేయడానికి చేసేటువంటి పరిహారం. ఇంటి పరంగానే కాదు, మన వ్యాపార పరంగా షాప్స్ ఉన్నా ఏవైనా సరే వ్యాపారం చేస్తున్నా కూడా వాటిలో కూడా మనం ఇలా చేసుకోవచ్చు. మనకి డబ్బు రాదు, పెట్టాము ఏం జరుగుతుందో తెలియదు, వ్యాపారంలో మాకు లాభం అనేది రావట్లేదు, సాగట్లేదు గిరా అని చెప్పి అనుకునేటువంటి వారు, ఎందుకు ఇలా అయింది అనుకునేటువంటి వారు, ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారు కూడా ఈ ఒక 3 శుక్రవారాలు అనుకోండి, అలా ఎన్ని శుక్రవారాలు అయితే అన్ని శుక్రవారాలు పరిహారం చేయండి.
అందువలన అమ్మ.
వ్యాపారం కూడా బాగుండడానికి, వ్యాపారంలో ఇబ్బందులు లేకుండా మీకు మంచిగా సాగడానికి, వ్యాపారం ధనాన్ని సంపాదించుకోవడానికి కూడా ఉపయోగపడుతుందండి ఈ పరిహారం అనేది. ఇలా చేయడం వల్ల కూడా మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. తప్పక ప్రయత్నించండి, పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మీకు రావి ఆకు దొరకట్లేదు అనుకునేవారు తమలపాకును వాడండి. నార్మల్గా మనం రావి ఆకును తీసుకోవడం దొరకకపోతే తమలపాకును తీసుకోండి. కానీ మన శాస్త్రాల్లో ఏం చెప్తున్నారు అంటే రావి ఆకు శక్తివంతమైంది కాబట్టి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. అందువలన ఈ పరిహారం చేయండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే వ్యాపార స్థలాలలో మన ఇంటి పరంగా కూడా మనం చేసుకోవచ్చు. సింహద్వారం దగ్గర చేసుకోండి. వ్యాపార స్థలంలో కూడా కుడి ఎడమల వైపున ఎటైనా చేసుకోవచ్చు. బట్ బయట పెట్టుకునే అవకాశం లేకపోతే వ్యాపార సంస్థల లోపల పెట్టుకుని నైట్ అంతా ఉంచేసేసి మార్నింగ్ వాటిని షాప్ తీసేటప్పుడు కానీ లేకపోతే ముందే తీసేసి పడేసేయటం అనేది చేసుకున్నైతే అద్భుత ఫలితం అనేది వస్తుందని చెప్పి చెప్పుకోవచ్చండి.
అదండి. అందువలన శుక్రవారం రోజుని పరిహారం చేయడం వల్ల మనకి విశేష ఫలితం కలుగుతుంది, మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అనుగ్రహంతో ధనం సంపాదన, అలానే కాకుండా కష్టాలు తీరిపోవడానికి, ఇబ్బంది నుంచి బయటపడడానికి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఒక్క శుక్రవారానికి ఫలితం అధికంగా వస్తుందా అంటే కాదండి. ఒక శుక్రవారం వచ్చినా కూడా మనం ఒక 2-3 టైమ్స్ చేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పవచ్చు. నమ్మకంతో చేయండి, శుక్రవారం పూటన పాటించండి. అలానే కాకుండా ఇంటి పైన మన ఇంట్లోనికి మన ద్వారా కూడా చెడు ప్రవేశించడం జరుగుతుంది కదా, ఆ చెడును ఆపడానికి కూడా పరిహారం అనుకూలిస్తుందండి. ఇది ఇంట్లో పెద్దవాళ్ళు చేస్తే మంచి ఫలితం వస్తుంది, ఆడవాళ్ళు చేసినా కూడా మంచి మంచి ఫలితాలు అనేవి ఇవ్వడానికి ఈ పరిహారం పనిచేస్తుంది. అందువలన ఆచరించి ఫలితాన్ని పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. ఇలాంటి పరిహారం చేయడం వల్ల చెడు తొలగిపోతుంది. అందువలన మనం చాలామందిని చూస్తాం, ఇంట్లో చెడు ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది, మేము ఎంత కష్టపడినా ఎంత చేసినా సరే నీ రూపాయి మిగలట్లేదు, మనం చాలా ఇబ్బంది పడుతున్నాం, గొడవలు జరుగుతాయి, ఇబ్బందులు వస్తాయి, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా ఉంటుంది అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారందరూ కూడా 1కి 2-3 వారాలు చేసుకుని శుక్రవారమా చేయాలంటే శుక్రవారమే చేయాలని చెప్పబడుతుందండి. అందువలన శుక్రవారమే చేసుకోండి. శుక్రవారం చేయడం వల్ల మనకి ఫలితాలు వస్తాయి. అందువలన ఇలా ఆచరించండి, ఫలితం పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.